రాహుల్ గారు,
నాలోని నువ్వు నీలోని నేను నవ్వేటి కన్నుల్లో కలలైనాము కథలైనాము.
రాహుల్ గారు, మిమ్మల్ని లేవండి. చాలా పొద్దెక్కిందండి, లేవండి.
కాసేపు పడుకోనివ్వు నందనా.
రాహుల్ గారు, చాలా టైం అయింది, లేవండి. మీకోసం నేను స్పెషల్గా కాఫీ కూడా తీసుకునొచ్చాను, చూడండి.
ఏంటి, నా కోసం నువ్వు కాఫీ తీసుకొచ్చావా?
ఏ, మీకోసం నేను కాఫీ చేసుకుని తీసుకురాకూడదా?
లేదు లేదు, అలా ఏం కాదు. నిజానికి ఆ కాఫీ కోసమైనా ఈ నిద్ర మత్తు నేను వదులుకోవాల్సిందే.
తీసుకోండి. ఇంతకీ కాఫీ ఎలా ఉంది?
వెరీ నైస్, చాలా బాగుంది.
నిజం చెప్పండి, నిజంగా బాగుందా?
యాక్చువల్లీ కొంచెం షుగర్ తక్కువైంది అభి.
ఇప్పుడేమన్నారు?
ఏమన్నాను? షుగర్ తక్కువైంది అభి అన్నాను. ఏమైంది నందనా? ఇప్పుడు నేను అన్న దాంట్లో తప్పు ఏముంది? ఫీల్ అయ్యావా? అరే, షుగర్ లేకపోయినా చాలా బాగుంది.
ఇంకెప్పుడు మీ నోటి వెంట రాదు అనుకున్న పేరు మళ్ళీ బాగానే వచ్చిందే.
నా నోటి వెంట రాదేమో అనుకున్న పేరా? ఎవరి పేరు?
ఇప్పుడు నాతో ఏమన్నారో గుర్తు చేసుకోండి.
షుగర్ తక్కువైంది అభి అన్నాను. ఓ, I'm sorry Nandana, అనుకోకుండా తన పేరు వచ్చేసింది. నువ్వు ఫీల్ అవ్వకు. సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను.
నాకు తెలుసండి, ఇంకా మీ మనసులో నుంచి అభి వెళ్ళిపోలేదు. అభిని వెలేశానని మీరు అనుకుంటున్నారు, కానీ అభిని ఇంకా మీరు వదలలేకపోతున్నారు. ఇంకా నా మీద ఇష్టమో అభిమానమో దాగుంది. నాకది చాలు మిమ్మల్ని మళ్ళీ నా సొంతం చేసుకోవడానికి, నా ప్రేమేంటో మీకు చూపించడానికి. ఈవినింగ్ నా బర్త్డేకి అస్సలు మిస్ కాకూడదు. Why? Because you are my special guest. తప్పకుండా రావాలి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటా. See you. Rahul బాబుని ఆ రిషిత అంత త్వరగా వదిలేలా లేదు. దీని సంగతి నేను చెప్తా. సాయంత్రం ఎలాగైనా నేను కూడా ఆ పార్టీకి వెళ్ళాలి.